जय श्री राम, राम राम लक्ष्मण जानक राम लक्ष्मण जानक जय श्री राम जय श्री राम नरेंद्र मोदी गारी नायक नरेंद्र मोदी गारी नायक నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం జోష్రామ్ ఎవరు ఎవరొచ్చిరనా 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 ఎక్కడి నుంచి వచ్చినో తెలుసానా ఎక్కడ పోటీ చేస్తున్నవ్వు తెలుసానా ఎక్కడ మళ్ళీ గెలిచి ప్రధానమంత్రి అయితే నువ్వు తెలుసా అన్న కాశీ అన్న కాశీ అన్న ఎక్కడకా ఎక్కడకా కాశీ కాశీ నుంచి ఏడికి అన్న మహానుభావుడు దక్షిణ కాశీకి అన్న రే దక్షిణ కాశీ అన్న ఇది ఆ కాశీ విశ్వేశ్వరుడు ఆ కాశీ విశ్వేశ్వరుడి ప్రతిరూపమే దక్షిణ కాశీకి వచ్చి ఇవాళ నాతో పాటు మీ అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిందంటే నా ఒళ్ళు పులికరిస్తుందన్నా నా ఒళ్ళు పులికరిస్తుందన్నా ఆ విశ్వేశ్వరుని పదృపమే ఆ ఈ మహానుభావుడన్నా రే ఈ దేశాన్ని దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలైందన్నా అనేక మంది ప్రధానమంత్రులు దేశాన్ని లేరు కానీ ఏ ఒక్క ప్రధానమంత్రి నా రాజరాజేశ్వర స్వామి సన్నిధానాన్ని దర్శించుకున్న దాఖలా లేవన్నా ఒకే ఒక్కరు ఒకే ఒక్కరు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి నా నరేంద్ర మోడీ ఈ రోజు దక్షిణ కాశీకి వచ్చి రోజు నా శివశంకరుని దర్శనం చేసుకున్నట్టే ఇంతకంటే అదృష్టం ఇంకోటి లేదన్నా ఇంత అదృష్టం కల్పించిన ఆ కొండగట్టు అంజన్న స్వామికి ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామికి నేను నమ్ముకున్న నా అమ్మవారికి పాదాభివందనాలన్నా ఇంత అదృష్టం కల్పించినా మీ అందరికీ కూడా పాదాభివందనాలన్నా మోడీ గారన్నా తెలుసు కదా మీ అందరికీ మహానుభావుని చరిత్ర తెలుసు కదా మీ అందరికీ చాలామంది వ్యక్తిగతంగా దూషించే ప్రయత్నం చేస్తున్నా మరి పర్సనల్ క్యారెక్టర్ డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నా నేను అడుగుతున్నా మోడీ గారికి ఆస్తిపాతులు లేవన్నా ఆస్తిపాస్తులు లేవన్నా కుట్రలు కుతంత్రా తెలియదన్నా కేవలము ఐదు లక్షల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ మాత్రమే అన్నా ఈ పదవి వద్దనుకుంటే ఈ పదవి వద్దనుకుంటే ఇలా పదవిని పక్క పెట్టి బయటికి వస్తే జబ్బకు సంచేసి మాత్రమే బయటికి వచ్చేటట్టు మహా ఋషి మన నరేంద్ర మోడీ అన్న కాంగ్రెస్ దట్టం నా నరేంద్ర మోడీ మీద పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసే కాంగ్రెస్ చోటలారా దద్దమల్లారా నా నరేంద్ర మోడీ మొండి మూలవుడు కాదన్నా నా నరేంద్ర మోడీ ఈ దేశాన్ని సర్వనాశనం చేసి అవినీతి పాలతో కుటుంబ పాలతో అవినీతి అక్రమతో ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన కాంగ్రెస్ పార్టీని మెడలు పంచి బయటికి పంపించిన జగం ఉండి నా నరేంద్ర మోడీ అన్న ఈ దేశంలో ఈ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి ఏ విధాన్ దో ప్రధాన్ దో నిశాన్ నహి చెలగా నహి చెలగా చెప్పి నా శ్యామా ప్రసాద్ ముఖర్జీ బలిదానాన్ని వృధా పోనీయకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ ను రద్దు చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్న అరే ముస్లిం మహిళల మనోబలం కాపాడుతూ ముస్లిం మహిళల బతుకులు బాగుపడాలని చెప్పి త్రిపుల్ తలాక్ ను రద్దు చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్న ఐదు వందల సంవత్సరాలుగా ఐదు వందల సంవత్సరాలుగా ఈ దేశంలోని హిందువులు ఎదురు చూస్తున్నటువంటి రామ జన్మభూమిలో నా రాముల వారి నిర్మించి స్వహస్తాలతో స్వహసాలతో ప్రాణ ప్రతిష్ట కార్యం చేసిన జగం మొండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు వ్యాక్సిన్ ఇచ్చిన నరేంద్ర మోడీ అన్న జగమ్ వండి అన్నా ఈ దేశంలో పేదలకు ఇల్లు కట్టించిన జగం వండి నా నరేంద్ర మోడీ అన్నా ఈ దేశంలో పేద ప్రజలకు అన్ని సదుపాయాలు అనేక సంక్షేమ పథకాలు జగమొండి నా నరేంద్ర మోడీ అన్న ఈ కుమ్మడి కరీంనగర్ జిల్లాలో మూతబడ్డ మూతబడ్డ రామగుండం ఎరువుల ఫ్యాకరీని తెరిపించిన జగమొండి నా నరేంద్ర మోడీ అన్న ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులిచ్చి వారి స్వహస్తాలతో ప్రారంభోత్సవాలు చేసిన మొండి నా నరేంద్ర మోడీ అన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలి ఎస్ నా నరేంద్ర మోడీ మేడ్ ఇన్ భారత్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీ నాయకురాలు మీ నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ ఎలియాస్ సోనియా మైనో మీ నాయకుడు రాహుల్ గాంధీ ఎలియాస్ రాహుల్ విన్సీ ఏ దేశానికి సంబంధించిన వ్యక్తుల్లో చెప్పు నా పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ దేశానికి సంబంధించిన పార్టీ నీ పార్టీ కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ కు సంబంధించిన పార్టీ నా నరేంద్ర మోడీ పక్కా లోకల్ పక్కా లోకల్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాజం చెప్పాలి ఎస్ భారత్ లో పుట్టి పెరిగి ఈ భారతదేశం కోసం సర్వస్వం త్యాగం చేయడానికి సిద్ధమైన వ్యక్తి కనుకనే ప్రపంచ దేశాలు ది బాస్ గా గుర్తిస్తున్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుంచుకోవాలి ఇవన్నీ చూసిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి చేయాలి ఈ దేశం రక్షింపబడాలంటే ఈ దేశం అభివృద్ధి చెందాలంటే ఈ దేశంలో పేద ప్రజల బతుకులు బాగుపడాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే అయ్యి తీరాల్సిందే అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమై మెజార్టీ స్థానాలను భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ విధంగా వివరుస్తారో ఒక్క తలని ఏ సమస్య లేని ఏ అర్థం పట్టలు లేని గార్జి గుడ్డును తీసుకొచ్చి ఏ విధంగా వేరుస్తారో ఒక్క తల కాంగ్రెస్ పార్టీ గుర్తు తెలుసా మీకు అరే మేము ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మా ప్రియ ప్రియతమైనంత నరేంద్ర మోడీ గారు మన గుర్తు మన గుర్తు ఇది మా సిస్టమ్ మా సంస్కారం మా పద్ధతి ఇలా కాంగ్రెస్ పార్టీ బస్మాసు తీసుకొస్తలేదన్నా ఏం తీసుకొస్తుంది ఏం తీసుకొస్తుంది గాడిది గుడ్డు వాళ్ళ గుర్తుని తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇలా గాడిది గుడ్డు దేనికన్నా నీ ప్రభుత్వమే పెద్ద గాడిది గుడ్డు మీరు తెలంగాణ ప్రజలకు ఇచ్చింది గాడిది గుడ్డు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా తెలంగాణలో మహిళకి ఇచ్చింది గుడ్డు నాలుగు వేల రూపాయల ఆసరా పెన్షన్ ఇస్తా అని ఇవ్వకుండా మాకిచ్చింది గాడిది గుడ్డు మహిళలకు తులం బంగారం ఇస్తా అని ఇవ్వకుండా మోసం చేసి మాకిచ్చింది గాడిది గుడ్డు పదిహేడు వేల రూపాయలు రైతుకు రెండు రోజులకు ఇస్తాను ఇవ్వకుండా మా చేతికి ఇచ్చింది